హలో అండి, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నేను ఇంకా మా పక్కింటి అమ్మాయి రక్షిత, అక్కయ్య బయట tiffin చేద్దామా తీసుకెళ్ళరా అని అడిగితే బయటకు వెళ్తున్నాము. మన గోదావరిఖనిలో ఈ ప్లేస్ అయితే ఎంతమందికి తెలుసు? మన రామ్శ్రీ బేకరీ ఎఫ్సిఐ నుంచి కొంచెం ఎన్టీపీసీకి ప్లాంట్కి వెళ్ళే సైడ్ మన టౌన్షిప్ రూట్లో ఒక చెట్టు కింద అయితే వాయుపుత్ర క్యాటరింగ్స్ అని ఒక tiffin బండి అయితే ఉంటుంది. మేమైతే ఎప్పుడైనా tiffin తినాలి అంటే ఈ ప్లేస్కే వస్తాము. ఇక్కడ స్పెషల్ వచ్చేసి నాకు ఇడ్లీ సాంబార్ అయితే చాలా ఇష్టము. అండ్ రక్షిత వచ్చేసి ఇడ్లీ ఇంకా వడ అయితే తీసుకుంది. మార్నింగ్ మార్నింగ్ అయితే చాలామంది సైట్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా సండేస్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. నేను వచ్చేసి ఇక్కడైతే పూరి టేస్ట్ చేద్దామని పూరి అయితే తీసుకున్నాను. పూరి ఇంకా పూరి కర్రీ అయితే ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్టీపీసీ లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ tiffin చేసి ఉంటే, లేదంటే ప్లేస్ తెలిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకో.